జగిత్యాల జిల్లా ధర్మపురిలో రాష్ట్ర ప్రభుత్వ విప్, ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ జిల్లా కలెక్టర్ సత్యప్రసాద్తో కలిసి ధర్మపురి పురపాలక సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. మొదట విప్ లక్ష్మణ్ కుమార్ మున్సిపల్ కార్యాలయం ఎదుట ప్రజాపాలన ప్రజా విజయోత్సవాల ర్యాలీని జెండా ఊపి ప్రారంభించి, అక్కడి నుండి నంది గాంధీ చౌరస్తా మీదుగా హనుమాన్ విగ్రహం నుండి చింతామణి చెరువుకట్ట మీదుగా ర్యాలీగా తరలి వెళ్లి మార్కెట్ సభాస్థలికి చేరుకున్నారు. అనంతరం నూతనంగా ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ను ప్రారంభించి, స్వయం సహాయక సంఘాలకు బ్యాంక్ లింకేజీ ద్వారా మంజూరైన 5,11,50,000 రూపాయల చెక్కులను లబ్ధిదారులకు పంపిణీ చేశారు. అనంతరం సుమారు 35 లక్షల విలువ గల 35 కళ్యాణ లక్ష్మి చెక్కులను అర్హులైన లబ్ధిదారులకు విప్ లక్ష్మణ్ కుమార్ పంపిణీ చేశారు. అనంతరం పారిశుద్ధ్య కార్మికులకు నిత్యావసర సరుకులను పంపిణీ చేశారు. పంపిణీ అనంతరం ధర్మపురి మండలానికి సంబంధించి 557 అంగన్వాడీ విద్యార్థులకు మెప్మా ఆధ్వర్యంలో విప్ లక్ష్మణ్ కుమార్ యూనిఫామ్స్ను పంపిణీ చేశారు.
లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు పొందడానికి
గౌరవ మన ప్రభుత్వ విప్ అండ్ శాసనసభ్యులు ధర్మపురి గారి శ్రీ అడ్లూరి లక్ష్మణ్ సార్ గారికి స్వాగతం, సుస్వాగతం సార్. అదేవిధంగా విచ్చేసిన గౌరవ చైర్పర్సన్ మేడం గారికి, గౌరవ వైస్ చైర్మన్ గారికి అందరికీ కూడా స్వాగతం చెప్తున్నాం. అదేవిధంగా
Centre, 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 centre.
దయచేసి అందరు కూర్చో.
ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో చేస్తారు. తర్వాత గంగాధర్.
అదేవిధంగా ఇందిరా మహిళా శక్తి గుగ్లవత్ అమ్మాయి సుధవేణి మంజు.
ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ, ధర్మపురి మున్సిపల్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రజా విజయోత్సవాలలో పాల్గొనేందుకు చాలా సంతోషంగా ఉందని, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తూ ముందుకు వెళ్లడం జరుగుతుందని, ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించి నైట్ కాలేజీని పునఃప్రారంభించడం మరియు చెక్ డ్యాం బాధితులకు సంబంధించి 18 కోట్ల రూపాయలను పరిహారంగా మంజూరు చేయించడం, అదేవిధంగా మున్సిపల్ పలు అభివృద్ధి కార్యక్రమాలకు టీఎఫ్ఐడిసి కింద 15 కోట్ల రూపాయలను మంజూరు చేయించడం జరిగిందని, దానికి సంబంధించి టెండర్ ప్రక్రియ కొనసాగుతుందని, అదేవిధంగా నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ హాస్టల్ కూడా మంజూరు కావడం జరిగిందని, నియోజకవర్గానికి నవోదయ కళాశాల కూడా మంజూరు కావడం, దానికి సంబంధించి మౌఖిక ఆదేశాలు రావడం జరిగిందని, త్వరలోనే అధికారికంగా ప్రకటన చేస్తామని, అదేవిధంగా 2027లో జరగనున్న పుష్కరాలను కూడా ఎక్కడా ఎటువంటి ఇబ్బంది కాకుండా అత్యంత గొప్పగా నిర్వహిస్తామని, దానికి పార్టీలకు అతీతంగా ప్రత్యేక సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరి సూచనలు, సలహాలు స్వీకరిస్తామని, ధర్మపురి ఆలయ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని, అభివృద్ధి విషయంలో ఎక్కడా రాజీ పడే ప్రసక్తి లేదని ఈ సందర్భంగా విప్ లక్ష్మణ్ కుమార్ తెలిపారు.
మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే రైతన్న చల్లగుంటే మనం అందరం చల్లగుంటాం. ఈరోజు సన్న రైతులకు సంబంధించినటువంటి రైతులను కూడా 500 రూపాయలు బోనస్ ఇవ్వడం జరిగింది. మా రైతులను అందరూ మనవి చేసుకుంటున్నా, మీ అకౌంట్లో వారం 5 రోజుల 10 దినాల లోపల మీ డబ్బులు పడ్డాయి. పడ్డాయా పడలేదన్నా? పడ్డాయా పడలేదా? అందరి రైతులందరికీ డబ్బులు పడ్డాయి. ఆ విధంగా ప్రభుత్వం పనిచేస్తుంది. మీ అందరికీ ఒకసారి ఆలోచన చేయండి అమ్మా. ఈరోజు రైతు రుణమాఫీ సుమారు మా ప్రాంతానికి సంబంధించినటువంటి అగ్రికల్చర్ అధికారులు కానీ, సివిల్ సప్లై డిపార్ట్మెంట్ కానీ, రెవెన్యూ అధికారులు కానీ, ఇంకా అడిషనల్ జేసీ గారు కానీ, అందరి అధికారుల సమన్వయంతో జిల్లా కలెక్టర్ గారు నిత్యం ఎప్పుడు చూసినా ఏదో ఒక సెంటర్ కాడ విజిట్ చేసినట్టు, ఏ సెంటర్ కాడ పోయి రైతులతో నేరుగా మాట్లాడి, మీకేమంటే వాట్సాప్ ద్వారా పెట్టండి, దాన్ని రెక్టిఫై చేస్తా అని చెప్పి రైతులతో మాట్లాడిన సందర్భాన్ని కూడా నేను మనవి చేసుకుంటూ, మరొకసారి మా మీడియా మిత్రులందరికీ మనవి చేసుకుంటున్నా. తప్పకుండా మీ లక్ష్మణ్ కుమార్గా మీరు ఏ సూచన చెప్పినా, ఏ అభిప్రాయం చెప్పినా నేను స్వీకరిస్తా, ఆ విధంగా ముందుకు పోతా అన్న విషయాన్ని తెలియజేసుకుంటూ, 15 సంవత్సరాలకెళ్ళి మీ మధ్యలో ఉన్న నాకు ఇచ్చిన అవకాశాన్ని ప్రజలకు మంచి చేసే విధంగా ధర్మపురి లక్ష్మణస్వామి క్షేత్రంలో మా లక్ష్మణ్ కుమార్ ఈ ప్రాంతానికి అభివృద్ధి చేసిండు, మాకు అన్ని విధాలు అందుబాటులో ఉన్నారు, ఎవరి కష్టం వచ్చినా మా కళ్ళ ముందర ఉన్న విధంగా పనిచేస్తా అన్న విషయాన్ని మనవి చేసుకుంటూ, మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆ పుష్కరాలకు, అత్యంత వైభవమైన పుష్కరాలకు కూడా ముఖ్యమంత్రి గారు నేరుగా ఇక్కడికి తీసుకొస్తా అన్న విషయాన్ని మరొక్కసారి మనవి చేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మా అధికారులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నా.